హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అండి. అదేవిధంగా డాట్స్ కూడా ఎలా వేయాలో వేసి చూపిస్తాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. లైనింగ్ ఎలా జాయిన్ చేసుకోవాలి, అదేవిధంగా డాట్స్ ఫస్ట్ ఫస్ట్ బ్లౌజ్ కుట్టే వాళ్ళు డాట్స్ ఎలా వేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు మంచిగా అర్థమవుతుందన్నమాట. పది వీడియోలు చూసే కంటే స్కిప్ చేసుకుంటూ పది వీడియోలు చూసే కంటే ఒక వీడియోలో మంచిగా అర్థమయ్యేటట్టు చూడండి. కాకపోతే రిపీట్ చేసి చూడండి, మళ్ళీ ఒకసారి అర్థం కాకపోతే మళ్ళీ ఇంకొకసారి రిపీట్ చేసి చూడండి. కానీ వీడియో అనేది స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే అసలు అర్థం కాదు మీకు, ఎప్పటికీ కూడా టైలరింగ్ అనేది అర్థం కాదనమాట, రాదు. పర్ఫెక్ట్గా చూడండి, ఒక ఐదు పది నిమిషాలలో చూస్తే అర్థమైపోతుంది. అంతకుమించి పెద్ద టైం ఏమీ పట్టదనమాట. అయితే మనం ఈ విధంగా లైనింగ్ అనేది ఈ విధంగా పెట్టుకొని మెయిన్ పార్ట్ పైన ఈ విధంగా సరిగ్గా పెట్టుకోండి మంచిగా. ఎందుకంటే మనం ఒక పావు ఇంచ్ అట్లా ఎక్కువనే కట్ చేసుకుంటాం కదా, అట్లా ఎక్కువ కట్ చేసుకొని ఈ విధంగా కింది నుంచి లైనింగ్ అనేది జాయిన్ చేయండి. ఒక పావు ఇంచ్ మందం ఖర్చు పట్టండి, ఎక్కువ అవసరం లేదు, ఒక పావు ఇంచ్ పట్టండి, మరీ తక్కువ కూడా పట్టకండి. ఎందుకంటే మరీ తక్కువ పట్టినా కూడా మళ్ళీ కుట్ట అనేది పట్టదనమాట. ఇట్లా పావు ఇంచ్ మందం మంచిగా జాయిన్ చేయండి, పెట్టేసుకొని ముడతలు అనేవి లేకుండా చేసుకోండి. ఎందుకంటే మనము బ్లౌజ్ కుట్టేటప్పుడే మంచిగా పర్ఫెక్ట్గా ముడతలు అట్లా లేకుండా లైనింగ్ అనేది జాయిన్ చేసుకుంటే మన టోటల్ బ్లౌజ్ కుట్టిన తర్వాత మంచి ఫిట్టింగ్ అనేది వస్తుందన్నమాట. మనం ఇట్లా ముడతలు ఈ విధంగా కుట్టిన కుడితే లైనింగ్ అనేది మంచి జాయిన్ కాకపోతే ముడతలు అనేవి వస్తాయి. అప్పుడు బ్లౌజ్ మనం ఎంత నీట్గా కుట్టినా కూడా మనకు ఎక్కడో ఒక దగ్గర బొంగలాగా లేసి ఆ బ్లౌజు లుక్ అంతా పోతుందన్నమాట. అందుకే లైనింగ్ అనేది మంచిగా జాయిన్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఫస్ట్ టైం బ్లౌజ్ నేర్చుకునే వాళ్ళైతే, స్టిచ్చింగ్ చేసే వాళ్ళైతే కొన్ని టిప్స్ అనేవి పాటించండి. ఆ టిప్స్ పాటించడం వల్ల ఏంటంటే మీకు స్టిచ్చింగ్ అనేది ఈజీ అయిపోతుందన్నమాట. నేను మన ఛానల్లో చాలా వీడియోస్ చేసి పెట్టాను, మన ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకే నేను ముఖ్యంగా చూపిస్తున్నాను. ఆ వీడియోస్ అన్నీ చూడండి, ఒకసారి ఛానల్ చెక్ చేయండి, చెక్ చేసి చూడండి. చూస్తే మీకు మంచిగా అర్థమవుతుంది అనమాట స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా ఎలా నేర్చుకోవచ్చు అనేది. ఎక్కడ టైలరింగ్ క్లాసెస్కి వెళ్ళాల్సిన పని లేదు, మీ ఇంట్లో ఉండే మీరు యూట్యూబ్ ఛానల్ ద్వారా టైలరింగ్ అనేది పర్ఫెక్ట్గా నేర్చుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ మొత్తం జాయిన్ చేసాం కదా, బుంగ అనేది లేకుండా చూసుకోండి. చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ మొత్తం నీట్గా కట్ చేయండి. అయితే నేను పార్ట్ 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 ఎందుకు చూపిస్తున్నాను క్లియర్గా అంటే, కొంచెం నా ఛానల్ ఎవరంటే కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళే బాగా చూస్తున్నారనమాట. ఎందుకంటే వాళ్ళు కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి ఏంటంటే స్టార్టింగ్ స్టేజ్లో నుంచి నేర్పే వాళ్ళంటే వాళ్ళు ఎక్కువగా ఇష్టపడతారనమాట. ఎందుకంటే పెద్దగా కొలతలేవి లేకుండా, పెద్దగా గజిబిజిగా కాకుండా నీట్గా సింపుల్ కొలతలతోటి బ్లౌజ్ నేర్చుకోవడానికి ఎవరైనా ఇష్టపడతారు. స్టార్టింగ్లో కొంచెం పర్ఫెక్ట్ అయిన తర్వాత మనకు కూడా తెలుసుకోవాలనిపిస్తుంది, మనం అన్నీ తెలుసుకుంటాం అన్నమాట.
ఎలా కొంచెం ఇంకొంచెం పర్ఫెక్షన్ ఎలా సాధించాలి అనేది మనకు పోను పోను తెలుస్తుంది. కాకపోతే ఏంటంటే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళు ఈ వీడియో చూసి నేర్చుకోండి డాట్స్ ఎలా వేయాలనేది. ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా, ఇలా ఫోల్డ్ చేసేయండి మధ్యలోకి. ఇలా మధ్యలోకి ఇట్లా ఫోల్డ్ చేసేసి కరెక్ట్గా చూసుకోండి. చూసుకొని ఈ విధంగా ఇట్లా తిప్పండి. తిప్పినప్పుడు మనకి ఇట్లా వస్తుంది కదా క్లాత్ అనేది. మనం ఇటువైపు తీసుకోవాలన్నమాట. డాట్ వేయడానికి మనకు చెయ్యొరుగు ఉంటుంది కదా, ఇట్లా తీసుకొని ఒక టూ ఇంచెస్ వెడల్పు పెట్టండి, ఒక two inches two and half inches పొడవు పెట్టండి. ఇట్లా పెట్టేసి ఈ విధంగా క్రాస్గా ఒక కుట్టు అనేది వేయండి. అది ఫ్రంట్ డాట్ అనమాట. అదేవిధంగా ఆ డాట్ కొనను పట్టుకొని ఈ చంక దగ్గర ఇట్లా చూసుకోండి. ఈ విధంగా చూసుకోండి. చూసుకొని ఈ చంక దగ్గర కూడా ఒక పావు ఇంచు వెడల్పు పట్టండి, ఎక్కువ అవసరం లేదు. ఒక పావు ఇంచు వెడల్పు పట్టేసి ఇట్లా క్రాస్గా వస్తుందన్నమాట. ఈ డాట్ కూడా క్రాస్గా షార్ప్గా రావాలి. ఈ విధంగా పట్టేసేయండి. పెద్దగా గుర్తులేమీ అవసరం లేదనమాట. ఈ విధంగా పెట్టుకున్నారంటే ఈ డాట్ చూడండి, రెండు డాట్స్ వేసాం కదా, మనకు ఎలా నిలబడిందో ఆ విధంగా పర్ఫెక్ట్గా నిలబడుతుంది అనమాట. ఇది మూడో డాట్ అనమాట. మూడో డాట్ కూడా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసేసి ఇది కూడా ఒక పావు ఇంచు కచ్చే పట్టండి, ఒక రెండు ఇంచులు పొడవు పెట్టండి. ఈ విధంగా పెట్టేసి ఈ విధంగా మూడో డాట్ అనేది వేసుకోండి. ఈ కొలతలు అనేవి పాటించండి. కొలతలు మంచిగా ఇట్లా మెజర్మెంట్స్ పర్ఫెక్ట్గా వచ్చేటట్టుగా డాట్స్ అనేవి ప్రాక్టీస్ చేయండి, మీకు మంచిగా కుదురుతాయి అన్నమాట. డాట్స్ తోటి అస్సలు భయపడొద్దు, ఎందుకంటే ఫస్ట్ బ్లౌజులు కుట్టే వాళ్ళకి ఎవరికి కూడా షేప్ అంత పర్ఫెక్ట్గా ఎవరికి రాదు. పోను పోను ప్రాక్టీస్ అయిన కొద్దీ చేయి తిరిగిన కొద్దీ వస్తుంది. ఫస్ట్ బ్లౌజ్కి వాళ్ళకి పర్ఫెక్ట్గా వచ్చింది నాకు రాలేదని అనుకోవద్దు. ఒక్కొక్క చెయ్యి ఒక్కో రకంగా ఉంటుందన్నమాట, అందువల్ల కూడా వస్తాయి వాళ్ళకి. ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు. ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, మీకు పర్ఫెక్షన్ అనేది దానంతట అదే వస్తుంది. చూసారు కదా నేను డాట్స్ ఎలా వేసానో. ఈ మూడు డాట్స్ అయితే మనకు ఇంపార్టెంట్ అనమాట. ఫోర్త్ డాట్ అనేది ఇష్టం, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, సైజుని బట్టి అప్పటికప్పుడు కూడా వేసుకోవచ్చు అనమాట. ఫిట్టింగ్ బ్లౌజ్ ఫిట్టింగ్ మొత్తం మనం కుడతాం కదా, అప్పుడు కూడా వేసుకోవచ్చు ఫోర్త్ డాట్ అనేది. ఈ త్రీ డాట్స్ మాత్రం ఇంపార్టెంట్ అనమాట. ఈ త్రీ డాట్స్ అనేది పర్ఫెక్ట్గా నేర్చుకోండి. ఫ్రంట్ షేప్ అనేది అద్దినట్టుగా మనకు కావాల్సినట్టుగా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అయితే ఇట్లాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒక చా ఒక వీడియో కూడా చాలా వైరల్ వైరల్ అయిందండి. ఆ వీడియో కూడా చూడండి, చెక్ చేసి ఛానల్ చెక్ చేసి చూడండి. ఇంకా పర్ఫెక్ట్గా చూపించారు అందులో, అందుకే ఆ వీడియో చాలా వైరల్ అయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ మీ అక్క చెల్లెలు కానీ ఎవరైనా కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా మన వీడియోస్ షేర్ చేయండి. ఎందుకంటే యూట్యూబ్ అందరికీ చూపించకపోవచ్చు మన వీడియోస్ అనేవి. మీరు షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా కొత్త విషయాలు తెలుసుకోగలుగుతారు. బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది మంచిగా పర్ఫెక్ట్గా నేర్చుకుంటారు. అదేవిధంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. దానివల్ల ఏంటంటే మన ఛానల్కి మంచిగా మోటివేషన్ అనేది వస్తుంది. ఇంకా ఛానల్ అనేది పెద్దగా రీచ్ అవుతుంది అనమాట. అప్పుడు ఇంకా మనం కొత్త కొత్త వెరైటీస్ అన్ని పర్ఫెక్ట్గా నేర్చుకోవచ్చు. ఈరోజుకి ఇంతేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. Thanks for watching.